Veldanda society సహకార సంఘ ఎన్నికల బరిలో నేను 7వ వార్డులో అభ్యర్థిగా డైరెక్టర్గా నామినేషన్ వేసి నా బీరువా గుర్తు నా అభ్యర్థిత్వాన్ని ఓటర్స్ దగ్గరికి తీసుకెళ్లి మంచి మెజార్టీతోటి వాళ్ళందరి ఆశీర్వాదంతో ఆశీస్సులతోటి నన్ను గెలిపించినట్టయితే నేను ఒక నాయకునిగా కాకుండా సేవకునిగా పనిచేస్తానని మీ అందరి ముందల మనవి విన్నవించుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం సూచించినట్టుగా సొసైటీని కానీ అదేవిధంగా ఉమ్మడి జిల్లాని కానీ వారి ఆలోచనకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఈ సొసైటీని డెవలప్మెంట్ చేసుకుంటూ, అదేవిధంగా రైతుల కష్ట నష్టాలు వాళ్ళ బాధల్లో నేను ఒకటిగా వండుకుంటూ ఈ రైతుల సమస్యలపైన తప్పకుండా జిల్లా వ్యాప్తంగా ఏ సమస్యలున్నా, అదేవిధంగా మా సొసైటీ వెల్దండనందు ఏ సమస్యలున్నా ఆ సమస్యల పరిష్కారం కోసం ఆర్నిశలు పనిచేస్తూ ఈ పెద్దల సలహాలు సూచనలు తీసుకుంటూ జిల్లా నాయకత్వ సూచనలు తీసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం.